ఎస్ తెలంగాణలో ఓటు అడిగే హక్కు బీజేపీ BRSలకు లేదని, దేశానికి రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీనే శ్రీరామ రక్ష అని మంత్రి Jupally Krishna Rao అన్నారు. ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్లోని జనహిత పాదయాత్రలో ఆయన పాల్గొన్నారు. బనకచర్లపై BRS రాద్ధాంతం చేస్తుందని, నీళ్లను ఆంధ్రప్రదేశ్కు దోచిపెట్టారని మండిపడ్డారు. పది సంవత్సరాల తర్వాత సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై నమ్మకంతో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారన్నారు.
KCR ఒక్క ముఖ్యమంత్రి పది సంవత్సరాలు పరిపాలన చేస్తే ఈనాడు రాష్ట్రం పైన ఉన్న అప్పు ఎనిమిది లక్షల కోట్లు. అంటే ఆనాడు డెబ్బై ఐదు వేల కోట్ల అప్పుకు సంవత్సరానికి నూటికి పది శాతం వడ్డీ చొప్పున సంవత్సరానికి ఆరు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం వడ్డీ కడతా ఉండే. ఈ పద్దెనిమిది మాసాల్లో సుమారుగా లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీలు చెల్లించడం జరిగింది. ఇలా బనకచర్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా అడ్డగోలుగా సంతకాలు పెట్టేసి అప్పచెప్పిండు. ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. KCR ఒక్క ముఖ్యమంత్రి పది సంవత్సరాలు పరిపాలన చేస్తే ఈనాడు రాష్ట్రం పైన ఉన్న అప్పు ఎనిమిది లక్షల.
చినుకు పడితే చి